ఓ బడేమియా, ఏ బడేమియా, ఏటి ఈ గెటప్ ఏంట్రా బడేమియా? దుబాయ్ దుబాయ్ గెటప్ వేసావేట్రా బడేమియా?
ఏమీ లేదు భాయ్, మొన్న మనం కెమెరా అమ్మినాం కదా, అదే వితౌట్ డ్రెస్ కెమెరా అమ్మినాం కదా, వాడు రోజు కల్లో కనపడి నన్ను పీక్కు తింటున్నాడు భాయ్. కల్లోంచి బయటికి వచ్చి కొడతాడేమో అని భయంగా ఉంది భాయ్. అందుకనే గెటప్ సెటప్ అన్నీ మార్చేసిన, మారు వేషంలో తిరుగుతున్నా. నీకేమిటి భాయ్ ఇట్లా వచ్చినావు?
అరే ఏమీ తోచట్లేదురా భాయ్, మాకు చాలా సందేశాలతో మేము నిద్రపోవడం లేదురా భాయ్. కొన్ని సందేశాలు ఉన్నాయి, నీ దగ్గరికి వచ్చాను రా భాయ్. బడేమియా, మా సందేశాలు ఏమన్నా తీరుస్తావా బడేమియా?
ఎందుకు తీర్చాం భాయ్, ఆ సందేశాలకి మసాలా జోడించి మరీ తీరుస్తాయి. ఇంతకీ ఏమిటి నీకు సందేశాలు?
బడేమియా, మన పరిస్థితి ఏంటి భయ్యా ఇలా ఉంది? అసలు అదృష్టం అంటే ఏంటి భయ్యా, దురదృష్టం అంటే ఏంటి భయ్యా?
అదృష్టం అంటే ఏమీ లేదు చోటమియా, లక్కీ డ్రాలో మంచి విమానం లాంటి కారు నీకు తగిలింది. అది తీసుకురావటానికి నువ్వు షోరూమ్కి పోతే అక్కడ సినిమా యాక్టర్ల కన్నా అందమైన లడికి, సినిమా యాక్టర్ లాంటి అందమైన లడికి నీ కారులో కూర్చుంది. ఇద్దరు కలిసి బాగా ఎంజాయ్ చేశారు, తాగారు, తిన్నారు, డాన్సులు చేశారు, అన్నీ చేశారు, ఖుషి చేశారు. సాయంత్రం వరకు అట్లాగే ఎంజాయ్ చేశారు. తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు దారిలో పోలీసులు ఉన్నాయి, కానీ మిమ్మల్ని పట్టించుకోలే. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మిమ్మల్ని ఏమీ అడగలే. అది భయ్ అదృష్టం అంటే.
బడేమియా, మరి దురదృష్టం అంటే ఏంటి బడేమియా?
దురదృష్టం అంటే ఏముంది భయ్య, సాయంత్రం వరకు సరదాగా ఎంజాయ్ చేశాక ఇంటికి వెళ్ళగానే గేటు దగ్గర కారు కంపెనీ వాళ్ళు ఎదురయ్యారు. వాళ్ళు కారు మీకి కాదు వేరే వాడికి తగిలిందని కారు గుంజుకొని గుంజుకొని మరీ లాక్కుపోయినారు. పొద్దుటి నుంచి నాతో తిరిగిన బుల్బుల్ కారు తీసుకుపోతుంటే ఆ డ్రైవర్ ఒళ్ళో కూర్చుని మరీ పోయిందిరా. పోతే పోయింది, నసీబు లేదనుకున్నా. కానీ వెళ్తూ వెళ్తూ డోర్ తీసి భయ్యా, అన్నయ్య, బ్రదర్, నీకు షుగర్ ఎక్కువైనట్టుంది, అందుకనే జాగ్రత్తగా బిళ్ళలు వేసుకోండి అని మరీ చెప్పి వెళ్ళిందిరా. ఛీ, దీని అమ్మ, ఇది కాకపోతే దురదృష్టం ఇంకేముంది భయ్యా. పొద్దుటి నుంచి జరిగింది అదృష్టం అయితే సాయంత్రం ఇప్పుడు జరిగింది దురదృష్టం. ఇదేరా అదృష్టం దురదృష్టం అంటే.
ఆహా, అదృష్టం దురదృష్టం అంటే ఇదా. సరే సరే, ఇంకో ఇంకో ఇంకోటి చెప్పు ఇంకోటి చెప్పు.
అదృష్టం అంటే ఓ పెద్ద హీరో సినిమా రిలీజ్ అవుతుంది, పెద్ద హిట్ అవుతుంది, కలెక్షన్లు ఫుల్గా వస్తాయి, హీరో అభిమానులు లక్షల్లో ఎంజాయ్ చేస్తుంటారు, తాగుతుంటారు, ఊగుతుంటారు, బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అనుకోకుండా హీరోని పోలీసులు బొక్కలో వేస్తారు. సాయంత్రానికి బయటికి వచ్చేస్తాడు అనుకో. కాకపోతే ఈ మధ్యలో ఈ అభిమానులకి ఇదేమీ తెలియదు, ఊగుతుంటారు, గంతులు వేస్తుంటారు, నాచుతారు, గాతారు, అన్నీ చేస్తారు. సినిమా హిట్ అవటం హీరో అదృష్టం అయితే బొక్కలోకి పోయి రావటం దురదృష్టం భయ్యా. అలాగే నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళి యాభై వేల రూపాయల అప్పు అడిగావు, నీకంటే ఎక్కువ ఎవడు భయ్ అని లోపలికి వచ్చి యాభై వేలు కట్టా పట్టుకొచ్చి నీ చేతిలో పెట్టాడు. పెట్టంగానే నీకు ఎంతో దిల్ ఖుషి అయింది. ఇంతలో లోపల నుంచి పెద్ద కేక వినపడింది. ఏమిటా అని వెళ్ళి చూశాడు. వాళ్ళ ఆవిడ బాత్రూంలో జారి కింద పడింది. బయటకు వచ్చి అంబులెన్స్కి ఫోన్ చేసి అంబులెన్స్లో వెళ్తూ వెళ్తూ నీ చేతిలో ఉన్న యాభై వేలు కూడా తీసుకుని పోయాడు.
అంటే నా యాభై నాకు ఇచ్చిన యాభై వేలు పట్టుకుపోవడం నా దురదృష్టమా?
అరే రే భాయ్, అది కాదు, వాడు అక్కడి నుంచి నీకు ఫోన్ చేస్తాడు, ఫోన్ కాల్ చేస్తాడు. చేసి యాభై వేలు సరిపోలేదు, ఇంకొక యాభై వేలు పట్టుకురా అంటాడు. అది దురదృష్టం అంటే.
బడేమియా, మరి పెళ్ళి పెళ్ళిళ్ళు అంటూ ఉంటారు, పెళ్ళిళ్ళు పిటాకులు అంటే ఏంటి భయ్యా మియా?
నువ్వు ఎంతో కష్టపడి నెలల తరబడి మ్యారేజ్ బ్యూరోల చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగేలాగా చెప్పులు అరిగేలాగా తిరుగుతావు. తిరిగాక నీకు ఒక సంబంధం సెట్ అవుతుంది. అది కూడా ఎదురు కట్నం ఇస్తే. ఎదురు కట్నం ఇచ్చి సెట్ అయిన సంబంధం లక్షలు ఇస్తావు, కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుంటావు, కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకుంటావు. అందరూ వస్తారు, నీకు ఆశీర్వాదాలు ఇస్తారు, బాగా తింటారు.
నీకు బాగా దూలా తీరుద్ది, దానినే పెళ్ళి అంటారు.
సరే, మరి పెటాకులంటే ఏంటి?
పెళ్ళిలో నీకన్నా సౌండ్ పార్టీ, నీకన్నా హందాగాడు, సిక్స్ ప్యాక్ ఉన్నవాడు తగిలాడు అనుకో,
ఎవరికి?
ఇంకెవరికి, పెళ్ళి కూతురికి. వాడిని చూసి అట్టై మట్టై రొట్టై వాడితో రేపు జంపు జిలాని అనుకో, అదే పెటాకులు అంటే. పొద్దుటి నుంచి కోట్లు ఖర్చు పెట్టి బాగా చేసుకున్నావు కదా గ్రాండ్గా, అది పెళ్ళి అంటే. ఆ తర్వాత నీకు బాగా దూల తీరింది కదా, ఆ తర్వాత జంపు జిలాని అయింది కదా, అది పెటాకులు అంటే.
లక్ అంటే ఏంటి భాయ్? కిక్ అంటే ఏంటి భాయ్? చెప్పు భాయ్.
వేల మంది ఎగ్జామ్ రాస్తే ఎంట్రన్స్ పరీక్షలో వాళ్ళు ఎవరికీ రాని ఉద్యోగం నీకు ఒక్కడికే వస్తుంది చూడు, అది లక్కు.
కిక్ అంటే ఏంటి భాయ్?
నెల అవుతుందా, నీకు జీతం వస్తుందా? జీతం రాగానే నీ చుట్టూ మూగుతారు, వాళ్ళందరూ మూగి పార్టీ పార్టీ అని పీక్కు తింటారు. అప్పుడు నువ్వు పార్టీ చేస్తావు. ఆ పార్టీలో నీకు ఇంత చుక్క కూడా ఇవ్వకుండా వాళ్ళందరూ శుభ్రంగా తాగి ఎంజాయ్ చేస్తారు. అది వాళ్ళకు వచ్చే కిక్కు. ఉద్యోగం రావటం నీ లక్కు, నీ డబ్బుతో ఎంజాయ్ చేసి గంతులు వేసి కిక్కు ఎక్కించుకుంటాం వాళ్ళ కిక్కు.